ఫలితాలు వచ్చినటువంటి ఈ నెల రోజుల టైంలో మనకు రాజకీయపరమైన కక్షలు, హింస, దౌర్జన్యాలు, దుందుడుకు చర్యలు ఒకవైపు ఈ దరిద్రమే కాకుండా ఇన్ బిట్వీన్ అయ్యో పాపం అనిపించే విధంగా మరికొన్ని సంఘటనలు కూడా జరుగుతూ ఉన్నాయి. అవే ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు గుడ్లు ఇవ్వకపోవడం, తిండి పెట్టకపోవడం, గుడ్లు ఇవ్వలేదు, తిండి ఇవ్వలేదు అని చెప్పి ఆ విద్యార్థులు ఏకంగా కనుక రోడ్లు ఎక్కడం, ఇవి నిజంగానే అయ్యో పాపం అనిపించండి. నిన్న కూడా చూడండి, చాలా కర్నూలు సిల్వర్ జూబ్లీ కాలేజీ అంటే అది చాలా చాలా పాతది, చాలా ప్రెస్టీజియస్, చాలా మంచి కాలేజీ సిల్వర్ జూబ్లీ. ఆ విద్యార్థులు పాపం ఇట్లా ప్లేట్లు పట్టుకొని కర్నూలు కలెక్టర్ కార్యాలయం చుట్టుముట్టి, అన్నమో కలెక్టరు అన్నమో, కడుపులు మార్చుకుంటున్నాం, అన్నం పెట్టట్లేదు, పెట్టిండేదో పురుగులు పట్టిపోయిన అన్నం పెడుతున్నారు, సాంబార్ ఒక్కటేస్తుంటే అన్ని నీళ్లు, మేము తినలేకున్నాం, ఇంత మాకు అన్నం పెట్టండి అని చెప్పి ఆ విద్యార్థులు ప్లేట్లు పట్టుకొని కలెక్టర్ కార్యాలయాన్ని చుట్టుముట్టిన అవి చూస్తే అయ్యో పాపం అనిపించింది. అన్నం కోసం రోడ్లెక్కి విద్యార్థులు కడుపులు నింపండి అని చెప్పి ఎంత దారుణం, ఎంత దారుణం. కలెక్టర్ అందుబాటులో లేకపోతే మరో స్థాయి అధికారి వచ్చి వాళ్ళకి ఏదో నచ్చజెప్పి చేస్తామని చెప్పి పంపించారు. వాళ్ళు అక్కడి నుంచి వచ్చి ప్రిన్సిపల్ ఆఫీస్ని, ప్రిన్సిపల్ ఛాంబర్ని కనుక చుట్టుముట్టారు. ఇక్కడికి వచ్చి ఇష్యూ ఏంది, బేసిక్గా వాళ్ళు చెల్లించే మెస్ ఛార్జీలలో ఎక్కువ భాగం బియ్యం కొనడానికి సరిపోతుంది అని 41 రూపాయలు బియ్యం కొని వాళ్ళకి అన్నం పెట్టాల్సి వచ్చింది. సో ఆ డబ్బులు సరిపోవట్లేదు అని ఇంతకుముందు వాళ్ళ దగ్గర నుంచి జగన్ సర్కార్కు ఒక రిక్వెస్ట్ వస్తే జగన్ సర్కార్ ఏం చేసింది, మానవత్వంతో ఆలోచించి సిల్వర్ జూబ్లీ కాలేజ్కి అయ్యే <clears throat> బియ్యం ఏదైతే ఉంటుందో వాళ్ళకి కేవలం 1 రూపాయికి మాత్రమే బియ్యం కేజీ ఇచ్చి, మీరు మిగతా బియ్యానికి అంటే ఎంతైతే ఎక్స్ట్రా 40 రూపాయలు ఖర్చు పెడతారో అది మంచి కూరగాయలు భోజనం వాళ్ళకి పెట్టండి అని చెప్పింది సర్కార్. 1 రూపాయలు బియ్యం ఇచ్చే, 1 రూపాయి బియ్యం ఇచ్చే విధంగా జీవో ఇచ్చారు. అయితే ఇప్పుడు ఈ సర్కార్ వచ్చిన తర్వాత ఆ జీవోను పక్కన పెట్టేశారు. విద్యార్థులే చెబుతూ ఉన్నారు, ఆ జీవోను పక్కన పెట్టేశారు, పురుగులు పట్టిన అన్నం పెడుతున్నారు, నీళ్లు పోతున్నారు, కడుపులు కాలిపోతున్నాయి, కడుపు నిండట్లేదు అని చెప్పి పాపం ప్లేట్లు పట్టుకొని రోడ్లెక్కే పరిస్థితి దారుణం కాదు.
దారుణం కాదు. మొన్న కానీ చూశాం కదా, స్కూళ్ళల్లో మా పిల్లలకు కడుపు నిండా తిండి పెట్టలేదు అని చెప్పి తల్లిదండ్రులు ఆందోళన చేస్తున్నారు. గుడ్లు ఇవ్వట్లే, ఏడో గుంటూరు ఒక దగ్గరే గుడ్లు ఇవ్వట్లేదు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. గుంటూరు ఎందుకు, మా బిడ్డ చదువుకుంటుంది కదా, నా మేనకోడలు, దానికి కానీ ఇవ్వట్లేదు కదా. గుడ్లు ఆడిస్తున్నారు. దాన్ని నిన్న అడిగినా మొన్న అడిగినా రోజు అడుగుతున్నా, ఏమే గుడ్లు ఇస్తున్నారా అని. ఆడిస్తున్నారు, ఇవ్వట్లేదా మీరు అంటారు. ఇవ్వట్లేదు. మరి మధ్యాహ్నం గుడ్లు ఇవ్వట్లే, సరిపడే తిండి పెట్టట్లే, చివరికి పురుగులన్నం పెడుతున్నారని చెప్పి ప్లేట్లు పట్టుకొని రోడ్లు ఎక్కుతున్నారు. కనీసం ఇవి దీని మీద దృష్టి పెట్టిన తర్వాత మిగతా దేని మీద దృష్టి పెట్టండి అబ్బా సారు. వాళ్ళకి తిండి లేక ఎందుకు పాపం, తిండి కోసం రోడ్లు ఎక్కే పరిస్థితి ఏంది? అండ్ పిల్లలకు కూడా ఫస్ట్ నుంచి కనుక ఏం మంచి పౌష్టికాహారం పెడితే భవిష్యత్తులో ఇబ్బందులు రాకుండా రోజు ఇంత గుడ్డు పెడుతున్నారు, కనీసం ఆ గుడ్డన్న పిల్లలకి ఇవ్వండి. అది కనీసం తిండైనా మంచిగా పెట్టండి, తర్వాత సంగతి తర్వాత. కానీ ఇట్లా అన్యాయం కాదు పాపం, తిండి కోసం రోడ్లు ఎక్కడం.